అందరి ఫేవరెట్ anupama parameswaran గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Are Subbu from Paradha.
అందరి అందరికీ నమస్కారం. ముందుగా ముందుగా don't make me cry no please. Okay, ముందుగా మీరందరికీ చాలా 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 thanks. అక్కడ గేట్ దగ్గర నుంచి ఇక్కడ ఆ సీట్లో కూర్చున్నప్పుడు వరకు, ఆ ట్రైలర్ అక్కడ ప్లే చేసిన టైంలో నాకు నా టెన్ ఇయర్స్ ఇండస్ట్రీలో ఉన్న జర్నీ కనిపించింది. మీ అందరూ నాకు ఇచ్చిన ప్రేమ, సపోర్ట్, లవ్ అంతా నాకు కనిపించింది. నేను చాలా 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 ఇమోషనల్ అయిపోయాను. యాక్చువల్లీ చాలా హ్యాపీనెస్, ఎక్సైట్మెంట్, నర్వస్నెస్. నాకు ఫస్ట్ టైం ఇలా స్టేజ్ మీద మాట్లాడడానికి ఇవన్నీ వస్తున్నాయి. ఎందుకంటే ఈరోజు నాకు హ్యాపీనెస్తో పాటు ఒక చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీ కనిపిస్తుంది. మీ ఎక్స్పెక్టేషన్ని మీట్ చేయడానికి ఇట్లాంటి మంచి మంచి క్యారెక్టర్స్ మళ్ళీ మళ్ళీ చేయాలన్న ఒక రెస్పాన్సిబిలిటీ. చెప్పినట్టు టెన్ ఇయర్స్ అయి అవబోతుంది, టెన్ ఇయర్స్ అవ్వబోతుంది నేను ఇండస్ట్రీకి వచ్చి. ఫస్ట్ ఇక్కడ ఫస్ట్ ఫిల్మ్ అది అది రిలీజ్ అయ్యి నైన్ Years Nagavalli.
Nagavalli.
And ఒకటి మాత్రం నేను చెప్తా, ఈ టెన్ ఇయర్స్లో నేను ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫిల్మ్స్ చేసి ఉంటాను కదా. ఈ అన్ని ఫిల్మ్స్లో నేను ఇప్పుడు దాకా ప్లే చేసిన క్యారెక్టర్స్లో నా మోస్ట్ ఫేవరెట్ క్యారెక్టర్ సుబ్బు. ఇంకొకటి చెప్తా, ఈ అన్ని ఫిల్మ్స్లో నా మోస్ట్ ఫేవరెట్ ఫిల్మ్ కూడా పరదానే. నేను ఎప్పుడు అనుకోలేదు, నేను కాన్ఫిడెన్స్ విషయంలో లైక్ కొంచెం జాగ్రత్తగా ఉంటాను, నేను మళ్ళీ ఎక్కువ మాట్లాడను. కానీ ఈ సినిమా గురించి నేను అలా మాట్లాడతాను, ఎందుకంటే ఈ సినిమా అందరు చెప్పినట్టు కష్టపడ్డాము, కానీ ఆ కష్టంతో పాటు చాలా ఇష్టంతో, నేను మాత్రం కాదు ఇక్కడ ఉన్న అందరూ చాలా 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 ఇష్టంతో చేసిన సినిమా, వాళ్ళందరూ వాళ్ళ హార్ట్ పెట్టి చేసిన సినిమా. సో అది నేను ప్రామిస్ చేస్తాను, మీరందరూ ఖచ్చితంగా ఈ సినిమా థియేటర్లో చూసినప్పుడు అస్సలు డిసప్పాయింట్ అవ్వరు మీరు. ఒక మంచి ఫీలింగ్తో థియేటర్ బయటకు వెళ్తానని నేను గ్యారంటీ ఇస్తాను. నేను ఇప్పుడు దాకా ఏ సినిమాకి అలా గ్యారంటీ ఇవ్వలేదు, కానీ ఈ సినిమాకి మీరు అందరూ ఫ్యామిలీతో మీరు చూ చూడాల్సిన ఒక సినిమా ఇది. చూడొచ్చు అని కాదు, చూడాల్సిన ఒక సినిమా ఇది. అండ్ <laughs> చాలామందికి thanks చెప్పాలి ఇక్కడ, కానీ ఈ రోజు నేను thanks చెప్పను, ఎందుకంటే మా అందరికి ఇంకా చాలా పని ఉంది, సినిమాకి చాలా పని చేయాలి, ఈ సినిమాని చాలా ప్రమోట్ చేయాలి. So we have to take it to all all around the world actually. So అప్పుడు నేను డీటెయిల్గా అందరికీ thanks చెప్తాను. And I'm telling you all congratulations in advance. And once again media మిత్రులందరికీ చాలా చాలా thanks. Beginning నుంచి పరదా గురించి మీరు అందరూ చాలా మంచిగా రాస్తున్నారు, చాలా సపోర్ట్ ఇస్తున్నారు. Thank you so much. And మీరు అందరూ కూడా ఇది ఒక ఇప్పుడు నాకే ఫీలింగ్ వస్తుందంటే ఇది చాలా మోస్ట్ యాంటిసిపేటెడ్ ఒక ఫిల్మ్ అన్న ఫీలింగ్ నాకు సైకలాజికలీ వచ్చింది. మీరు అది చేశారు. ఇప్పుడు ఆ సపోర్ట్ చాలా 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 రిక్వైర్డ్ అనమాట ఇలాంటి ఒక సినిమాకి. And thank you very very much. And that that painting is really beautiful darling. Thank you very much.
Anupama గారు, Anupama గారు, look at here, look at here.
Oh thank you so much.
Paradha,
That's a wonderful drawing. మీరు అందరూ ఇక్కడికి వచ్చి నాకు అది ఇస్తే బాగుంటుంది. It will feel like a memory of the day.
please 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 come.
Thank you so much.
Thank you, thank you, thank you so much.
Thank you very much. Thank you very much for this.
Yeah please అమ్మా,
Thank you very much. This looks very beautiful. మీ పేరేంటి?
thank you, thank you so much. Yeah please.
Yeah but ఇద్దరికి నేను ఈ రోజు thanks చెప్పాలి. వన్ is Praveen గారు అండ్ వన్ is Vijay గారు ఫర్ ట్రస్టింగ్ మీ. నాకు వీళ్ళకి మధ్య చాలా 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 కాన్వర్సేషన్ జరిగాయి. ఎందుకంటే ఫస్ట్ మీటింగ్లో నేను ఓకే చెప్ చెప్పిన చాలా తక్కువ సబ్ సబ్జెక్ట్స్ ఉన్నాయి, and this is one of those subjects. And ఇంత పెద్ద ఒక రెస్పాన్సిబిలిటీ నాకు ఇచ్చినందుకు, నన్ను నమ్మినందుకు మీ ఇద్దరికి చాలా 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 thanks. And thanks to the entire team. డీటెయిల్గా తర్వాత మాట్లాడతాను. Okay, thank you very much to you all.
Thank you Anupama గారు, thank you so much, thank you.
Thank you so much.
We have a Q and A with media. So ముగ్గురు హీరోయిన్లని అండ్ అలానే డైరెక్టర్ గారిని, విజయ్ గారిని వేదిక మీద ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తాను.
మేజర్ మేజర్ నా బెస్ట్ ఫ్రెండ్స్ గురించి మర్చిపోయాను చెప్పడానికి.
ఇక్కడ కష్టం గురించి మాట్లాడాం కదా, మా ముగ్గురి కష్టాల గురించి మేము ముగ్గురు ఇంట ఇంటర్వ్యూస్లో మాట్లాడతాం. మీకు చాలా ఎక్సైట్మెంట్, ఫన్ టైం ఉంటుంది, నేను ఖచ్చితంగా చెప్తాను. Thank you so much. I love you both so much. Okay, A dialogue కావాలి?
ఏదో ఒక మీ మూవీ డైలాగ్ అంట చెప్పండి.
ఫస్ట్ మూవీ డైలాగ్ కావాలా? ఆ డైలాగ్ కావాలా? ఆ? నాతో మీరు కూడా చెప్తారా డైలాగ్? డీజే టిల్లు డైలాగ్ కావాలా? ఏ డైలాగ్ కావాలి? ఆ? ఏ నా ఫేవరెట్ డైలాగ్ చెప్తాను నేను, మీరు కూడా చెప్పాలి. రావణాసురుడి వాళ్ళ ఆవిడ కూడా వాళ్ళ ఆయన్ని వాళ్ళ ఆయన్ని పవన్ కళ్యాణ్ అనే అనుకుంటుంది. Thank you so much.
Thank you, that's so sweet of you. Thank you so much. And Sridhar గారిని, విజయ్ గారిని కూడా జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎస్.